హాయ్ అండి, ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కాకరకాయ ఉల్లికారం ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. అర కేజీ కాకరకాయలు తీసుకుని బాగా కడిగి పై పైన ఇలా చెక్కేసుకోండి. మరీ లోపలికంతా చెక్కే అవసరం లేదు, ఎందుకంటే మనం పై పైన చెక్కుకుంటే చేదన్నది కొద్దిగా తగ్గుతుంది మనకు. ఇలా చెక్కిన తర్వాత మనం చూడండి, ముందు వెనక కొద్దిగా చిన్నగా కట్ చేసుకోవాలి. ముందు భాగం ఇలా వెనక భాగం కట్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు చూడండి, ఒక 1 ఇంచు గ్యాప్లో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్నటువంటి విత్తనాల్ని తీసేసుకోవాలి. ఎందుకంటే చూడండి, ఈ విధంగా ముదురుగా ఉంటాయి విత్తనాలు అన్నవి, ఇలా తీసేసుకోవాలి. మిగతా అన్ని కాకరకాయలు కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి కాకరకాయల్ని ఒక గిన్నెలో వేసుకుని మిర్చి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఈ ముక్కలకి ఉప్పు పసుపు పట్టేలా బాగా చేత్తోనే కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు పట్టించి కాసేపు నానిన తర్వాత మనం వేయించుకుంటే కాకరకాయ ముక్కలు చేదు లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట రుచిగా. ఇలా చేత్తోనే ముక్కలకి లోపలంతా పట్టేలా ఉప్పు పసుపు ఇలా కలుపుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేయండి. అరగంట తర్వాత చూడండి చక్కగా మెత్తగా ఉంటుంది. ఉప్పు పసుపు పట్టి కాకరకాయ ముక్క మనకి చేదన్నది చక్కగా తగ్గుతుందన్నమాట. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. అంతకంటే ముందు ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. పెద్ద ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది. అలానే ఒక 7 వెల్లుల్లి రెబ్బలు, అలానే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి మాడిపోకుండా మనం కొద్దిగా నూనెలో మగ్గించుకోవాలి. అంటే ఉల్లిపాయ ముక్క అన్నది మెత్తగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత మరొకసారి కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఎప్పుడైతే మనకి ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యాయని తెలుస్తుందో వెంటనే తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ కాకరకాయ ఉల్లికారం అన్నది మీరు తయారు చేసుకున్న తర్వాత వారం రోజులు బయట పెట్టినా కూడా అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ ఉల్లికారం వేసుకుని తింటే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయిపోయాయి కదా, వెంటనే తీసేసుకుని గిన్నెలో వేసుకోండి. మనకి నూనె మిగిలే ఉంది కదా, అదే నూనెలో 1 టేబుల్ స్పూన్ మీరు ధనియాలు వేసుకోండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోండి అన్నమాట. ఇంకొక స్పూన్ కూడా వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకుని ఈ దినుసులు ఏవి మాడిపోకుండా దోరగా అయ్యేంతవరకు వేయించుకోవాలి కలుపుకుంటూ. ఎప్పుడైతే దినుసులు కూడా మనకి ఎర్రగా వేగుతాయో వెంటనే వాటిని కూడా తీసేసుకుని మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గరగా తీసుకుని మనం ఈ దినుసులను కూడా గిన్నెలో వేసేసుకోండి గరిటెతో.
మనకి కాకరకాయ ముక్కలు వేయించుకోవడానికి నూనె సరిపోదు కనుక మనం కొద్దిగా నూనె అన్నది వేసుకోవాలి. ఎందుకంటే కాకరకాయ ముక్కలు మనకు అన్ని వైపులా సమానంగా వేగాలంటే నూనె కొద్దిగా పడుతుంది. ఈ కాకరకాయ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత అన్ని వైపులా సమానంగా వేగేలా ఈ విధంగా కలుపుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి కాకరకాయ ముక్కలు. ఈ కాకరకాయ ముక్కలు ఎంత బాగా వేగితే మనకి కాకరకాయ ఉల్లికారం అన్నది అంత రుచిగా ఉంటుంది. చూడండి, కాసేపటికి ఇలా వేగితే అన్నమాట ఇంకా కొద్దిగా పచ్చిదనం కనిపిస్తుంది కదా, ఇంకాసేపు మనకి వేగాలి. ఇలా వేగాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, వేగే కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం ఇందాకలు వేయించుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, దినుసులు అన్నీ వేసేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల మనం కారం, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఇలా ఉల్లికారాన్ని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, వాటిల్లోకి ఈ ఉల్లికారాన్ని పెట్టేసుకోండి ఈ విధంగా. చూడండి, ఇలాగ సాల్ట్ చూసుకోండి, మీరు మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఉల్లిపాయలు మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే కారం కూడా మీరు ఎంతైతే తినగలరో దాని ప్రకారంగా వేసుకోండి. అన్ని ముక్కలకి పెట్టేసుకున్న తర్వాత మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లికారం కూడా కొద్దిగా మిగిలే ఉంటుంది, ఆ ఉల్లికారం ముద్ద కూడా వేసేయండి. చూడండి, మనకి మిగిలింది ఆ కారం ముద్ద కూడా వేసేసుకుని చక్కగా ఈ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు ఇలా నూనె పైకి తేలేంతవరకు వేయించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే కాకరకాయ ఉల్లికారం అన్నది తయారైపోతుంది. చూడండి ఎంత బాగా వేగాయో మనకి. ఇది వారం రోజులు బయట పెట్టినా కూడా అస్సలు పాడవదండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.